అన్నా ఎక్కడ పెడదాం ప్రోగ్రాం వాళ్ళకి తెలియదు పాప. ఏ ఈ బండ్లే ఎందుకు? ఆగు, ఆడ చెప్పమన్నా చెప్పు. ఆగానా? ఫోటో తీసావా?
అన్నా నువ్వు కనిపిస్తున్నావు.
ఓకేనా? ఇది పెట్టేది అన్నా, మీరు కూడా వెళ్ళండి. కొంచెం కొంచెం పోయండి పాలు. ఓకేనా?
శ్రీ జగన్మోహన్ గౌరవనీయులైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఏపీఎస్బీసీఎల్ గుంటూరు తరపు నుంచి కృతజ్ఞతలండి. మాకు ఈరోజు జీతాలు పెంచి మా అందరి జీవితాల్లో వెలుగులు నింపారు. ఆయనకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you CM sir. గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా ఏపీఎస్బీసీఎల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. మాకు ఈరోజు మా ఆనందాలు బాగా ఇది అయ్యాయండి. ఎందుకంటే ఈరోజు మా శాలరీలు పెరిగినాయి. అందరికీ సేల్స్ మ్యాన్కి 3,500, సూపర్వైజర్కి 4,000 పెరిగినాయండి. ఇలా పెరిగి జీవితంలో అందరూ ఆనందంగా ఉండాలని ఆయన చేసే కృషి చాలా బాగుందండి. ఆయన పాలన కానీ ఆయన అంతా బాగుందండి. ఇప్పుడు ఈ జీతాలు పెరిగినందువల్ల మేము మా చుట్టుగుంట సెంటర్లో మేము ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగింది. అందువల్ల ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ సేల్స్ మ్యాన్లు, సూపర్వైజర్లు అందరూ కలిసి ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశాం. Thank you CM sir. సూపర్వైజర్కి 4,000, sales మ్యాన్స్కి 3,000 పెరిగినాయి, 3,500 పెరిగినాయండి. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మాకు ముందు ముందు కూడా చాలా ఉపయోగపడతాయని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గత 3 సంవత్సరాల నుంచి మేము ఏపీఎస్బీసీఎల్ కార్పొరేషన్ నుంచి సూపర్వైజర్లుగా, సేల్స్మెన్లుగా పనిచేస్తున్నాము. మాకు 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు గత నెల నుంచి జీతాలు పెంచడం జరిగింది. ఇది వరకు సేల్స్మెన్లకు 15,000, సూపర్వైజర్కి 17,500 ఉండడం జరిగింది. అదే జీతాలని సేల్స్మెన్లకి 3,500, సూపర్వైజర్లకి 4,000 జీతాలు పెంచడం జరిగింది. ఇందు మూలంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన చిత్రపటానికి ఈరోజు మేము పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. గుంటూరు నల్లపాడు డిపో ఏపీఎస్బీసీఎల్ తరపున మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. జై జగన్.